హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు ఒక మంచి curry recipe sambar అయితే చేసి చూపించబోతున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న తక్కువ కూరగాయలతోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఈ సాంబార్ రెసిపీని ఎండ్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి సింపుల్ ప్రాసెస్లో ఈ సాంబార్ రెసిపీని మరింత టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఈ సాంబార్ కోసం కందిపప్పునైతే ఉడికించేసుకుందాము. ఇలా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకొని ఒక రెండు సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసిన తర్వాత పప్పు మునిగేంత వరకు కొంచెం నీళ్ళనైతే వేసేసుకోండి. ఒక అర చెంబు వరకు నీళ్ళు పడతాయి. ఇలా నీళ్ళు వేసేసుకొని కుక్కర్ని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ అయితే రానివ్వండి. పప్పుని మెత్తగా ఉడికించేసుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ అయితే పప్పు చక్కగా ఉడికిపోతుందండి. ఈలోపు వీటికి కావాల్సిన వెజిటబుల్స్ అయితే కట్ చేసుకుందాం. ఈ సాంబార్లోకి ఒక నాలుగు బెండకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఒక చిన్న ముక్క సొరకాయ, అలాగే ఒక రెండు వంకాయలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా పెద్ద సైజులో కట్ చేసుకోండి. అలాగే ఒక మూడు టమాటాలని పొడుగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చీలు కూడా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నాలుగు విజిల్స్ వచ్చి పప్పు అంతా కూడా ఉడికిపోయింది. కుక్కర్ మూత తీసేసి ఈ పప్పునంతా కూడా ఒకసారి మెదిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక బాండీ పెట్టేసుకోండి సాంబార్ చేయడానికి. ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కలిపున్న పోపు దినుసులు వేసుకొని ఒక మూడు ఎండుమిర్చీలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇందులో వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి కరివేపాకు అయితే వేసుకోండి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకు అంతా కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోండి. ఈ స్టేజ్లోనే వెజిటబుల్స్ అన్నీ కూడా వేసి ఫ్రై చేసుకుందాం. అలాగే బెండకాయ ముక్కలు వేసేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు మొత్తం కూడా వేసేసుకున్నాము. ఈ సాంబార్లోకి ఇంతవరకే తీసుకున్నానండి వెజిటేబుల్స్. మీకు కావాలనుకుంటే ఎక్స్ట్రాగా ములక్కాయలు ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా తాలింపులో కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఈ ముక్కలన్నీ కూడా తొందరగా మగ్గిపోతాయి. ఇలా సాల్ట్ వేసి మరొకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసి మూత పెట్టి మీడియం మంట మీద ఒక ఐదు నిమిషాలు మగ్గించేశారంటే ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
కూరగాయలన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి కదా, ఒకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల సాంబార్ మరింత రుచి వస్తుందండి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకోండి. ముందుగా ఇందులో పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఎక్కువ వేసాం కదా, కారం అనేది ఉంటుందండి. ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసి ఒకసారి ముక్కలకంతా కలిసేలాగా ఇలా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోండి. చింతపండు రసం వేసేటప్పుడు మరీ పుల్లగా లేకుండా చూసుకోండి. మీరు తినగలిగే పులుపును బట్టి వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకోండి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి ముక్కలన్నీ కలిపేసుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, కందిపప్పు ఉడకబెట్టాం కదా, ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకోండి. ఇలా కందిపప్పు ఉడికింది మొత్తం కూడా వేసేసుకొని మరొకసారి అయితే కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత సాంబార్ మీకు ఈ స్టేజ్లో చిక్కగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళనైతే వేసేసుకోండి. పులుపు కూడా అడ్జస్ట్ అవుతుంది ఈ స్టేజ్లో. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే మరిగించేసుకోండి. పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, ఈ చింతపండు రసం అంతా కూడా చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుందాం. కొద్దిగా తక్కువైందండి, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. అలాగే ఈ సాంబార్ మరింత రుచి రావడానికి ఒక స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు సాంబార్ పొడి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో బెల్లం వేసి సాంబార్లో కలపడం వల్ల పులుపు ఏమైనా ఉన్నా కూడా అడ్జస్ట్ అవుతుందండి. సాంబార్ కూడా మరింత రుచిగా ఉంటుంది. ఇలా వేసి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మరగనివ్వండి చిన్న మంట మీద. ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే స్టేజ్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసి మరొకసారి కలిపేసుకున్నారంటే సరిపోతుంది. ఈ కొత్తిమీర వేసిన తర్వాత మరొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచేసేయండి. సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టి ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో తక్కువ వెజిటేబుల్స్తో సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మూత తీయంగానే మంచి ఫ్లేవర్ వస్తుందండి సాంబార్ అయితే. చూడండి, మరీ పల్చగా లేదు, మరీ చిక్కగా లేదు. ఇలా ఉంటే సాంబార్ అనేది రుచి చాలా బాగుంటుంది. సాంబార్ చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, రుచి కూడా అంతే బాగుంటుందండి. చాలా తక్కువ వెజిటేబుల్స్తో చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ సాంబార్ రెసిపీని ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఈ recipe మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.